హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు టేస్టీగా, కమ్మగా, క్విక్గా, తొందరగా రెడీ అయిపోయే బీరకాయ పప్పు కర్రీని ఎలా ట్రై చేయాలో చూసేద్దాం. ఇది రోటీలోకి చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయల్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా తరుక్కొని ఇలా పక్కకు పెట్టేసుకోండి. తర్వాత పెసరపప్పుని శుభ్రంగా ఒకసారి కడుక్కొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టి పక్కకు పెట్టుకోండి. తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం వేగగానే పోపు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని కలుపుకోండి. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. తర్వాత 2 మినిట్స్ తర్వాత ఇలా దగ్గర పడిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులో కొంచెం కారం రుచికి సరిపడా, తర్వాత పల్లీల పొడి, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతే టేస్టీగా ఉండే బీరకాయ పప్పు కర్రీ రెడీ అవుతుంది. ఇలా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి చాలా బాగుంటుంది ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.